తెలంగాణ ఫామ్ హౌస్ కు కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు తనకంటూ ఏ ఫామ్ హౌస్ లేదని మాజీ మంత్రి బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు అయితే తన మిత్రుడి నుంచి ఫామ్ హౌస్ ను లీజ్ కు తీసుకున్న మాట వాస్తవం అన్నారు మీడియాలో కాంగ్రెస్ నేతలు తన ఫామ్ హౌస్ పై ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇస్తున్నారన్నారు తీసుకున్న ఫామ్ హౌస్ ఒకవేళ ఎఫ్టిఎల్ లేదా బఫర్ లో ఉంటే దగ్గరుండి దాన్ని మరీ కోలగొడతానని కేటీఆర్ స్పష్టం చేశారు నాకంటూ పాపం కొంతమంది మీడియా మిత్రులు కూడా తెలియదు మీరు కొండల రెడ్డి మాయలో రేవంత్ రెడ్డి మాయలో ఉన్నారు కొంతమంది మీకు నేను చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరో మీరే అనుకోండి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఈ మాయలో ఉన్న వాళ్ళు ఉన్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజ్ లేదు స్పష్టంగా చెప్తా ఉన్నా నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌజ్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్నమాట వాస్తవం ఒక ఏడు ఎనిమిది నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం ఒకవేళ అది ఎఫ్టిఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా దగ్గర అవసరం అవసరమైతే నేను కూడా పోయి ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తాను ఒకవేళ నేను ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టిఏలో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించొస్తా కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక సరే ఉన్నాను ఏమైనా తప్పు ఉంటే కూలగొట్టిర నో ప్రాబ్లం కూలగొట్టండి దానిలో నష్టమేం లేదు వెల్కమ్ మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరూ కలిసిపోదాం ఆతో పాటు మీరు కూడా రండి మీడియా నేను దగ్గరుండి తీసుకొని పోతా నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తూ ఉన్న సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు గూగుల్ అర్తో అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టిఎల్లో తర్వాత ఇంకెవరు బా సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు తర్వాత మన ఉన్నారు మధు యాష్కి గారు ఇంకా చాలామంది ఉన్నారు ఇంకా ఇంకొకటి కూడా ఉంది రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడుందో నేను చూపెడతాను మీకు మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతా ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి నేను ఏమంటున్నా అంటే ఐ వెల్కమ్ నేను ఎక్కడ నా నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో